Welcome to Nithyasri once in life time opportunity. కొనండి, కొనిపించండి, ఆదాయాన్ని పొందండి. ఈ వీడియోలో మీరు ప్రతి నెల క్రమం తప్పకుండా కొనుగోలు చేసే నిత్యావసర వస్తువులు నిత్యశ్రీ ద్వారా కొనుగోలు చేస్తూ నెలకి 50,000 నుండి 1,00,000 రూపాయల వరకు సంపాదించుకోగలిగేటువంటి నూతన వ్యాపార అవకాశం గురించి తెలుసుకోబోతున్నారు. ముందుగా నిత్యశ్రీ సంస్థ యొక్క పూర్తి లీగల్ డాక్యుమెంట్స్ని ఇక్కడ చూడవచ్చు. నిత్యశ్రీలో క్రమం తప్పకుండా ప్రతి నెల 1000 రూపాయల కొనుగోలు చేయవలసి ఉంటుంది. ఈ 1000 రూపాయల కొనుగోలు అనేది సంస్థ సెలెక్ట్ చేయబడిన ప్రోడక్ట్స్ నుంచి మీకు నచ్చిన ప్రోడక్ట్స్ని ఆర్డర్ చేయవచ్చు. సంస్థ యొక్క స్టోర్ కానీ ఫ్రాంచైజ్ కానీ అందుబాటులో ఉన్నవారు మీకు నచ్చిన విధంగా 100% మీకు నచ్చిన ఓపెన్ చాయిస్లో కొనుగోలు చేయవచ్చు. 600 పాయింట్స్ లభించే విధంగా కొనుగోలు చేయవలసి ఉంటుంది. మీరు 1000 రూపాయల కొనుగోలు పూర్తి చేసినట్లయితే ప్రైమరీ క్లబ్లో మెంబర్ అవుతారు. మీరు ప్రైమరీ క్లబ్ మెంబర్ అయిన తర్వాత సంస్థలో వచ్చే ప్రైమరీ మెంబర్స్ అందరినీ మీ గ్రూపుగా కంపెనీ పూర్తి స్థాయిలో ఆటో ఫిల్లింగ్ ద్వారా 5 లెవెల్స్ పూర్తి చేయడం జరుగుతుంది. మొదటి లెవెల్ నుండి 4వ లెవెల్ వరకు వచ్చే మెంబర్స్ నుండి 50 రూపాయలు, 5వ లెవెల్ సభ్యుల నుండి 150 రూపాయల చొప్పున మీకు ఇక్కడ చూపిస్తున్న విధంగా 363 మెంబర్స్ని పూర్తిగా కంపెనీయే పూర్తి చేస్తుంది. తద్వారా మీకు 42,450 రూపాయల ఆదాయం అనేది లభిస్తుంది. వన్స్ ఒక్కసారి ఈ 5 లెవెళ్ళు కంపెనీ పూర్తి చేసిన తర్వాత 363 మెంబర్స్ ఎవ్రీ మంత్ రీపర్చేస్ చేస్తున్నట్లయితే మీకు ప్రతి నెల 42,450 రూపాయల ఆదాయం లభిస్తుంది. ప్రతి నెల క్రమం తప్పకుండా ఈ ఆదాయాన్ని పొందాలనుకునేవారు క్రమం తప్పకుండా 1000 రూపాయలు రీపర్చేస్ అనేది చేయవలసి ఉంటుంది. దానితో పాటు ఈ ప్రైమరీ క్లబ్లో 4వ లెవెల్ పూర్తయ్యే సమయానికి మీరు స్వయంగా ముగ్గురిని రిఫర్ చేసి ఉండాలి. ప్రైమరీ క్లబ్ వర్కింగ్ ఇన్కమ్, మీరు నేరుగా రిఫర్ చేసే ప్రతి మెంబర్పై 100 రూపీస్ రిఫరల్ ఆదాయం లభిస్తుంది. డైరెక్ట్ రిఫరల్ అన్లిమిటెడ్గా చేసుకోవచ్చు. ఇక 2వ లెవెల్ నుండి 6వ లెవెల్ వరకు 10 రూపాయల చొప్పున లెవెల్ ఆదాయం లభిస్తుంది. డైరెక్ట్ రిఫరల్ ఆధారంగా రివార్డ్స్ కూడా ఉంటాయి. ప్రైమరీ క్లబ్లో మీరు పొందే ఆదాయంతో క్లాసిక్ క్లబ్లోకి అప్గ్రేడ్ చేయడం జరుగుతుంది. ప్రైమరీ క్లబ్లో మీ గ్రూప్ సభ్యులు 363 మెంబర్స్ ఒక్కొక్కరుగా అప్గ్రేడ్ అవుతూ వస్తారు క్లాసిక్ క్లబ్లోకి. ప్రతి మెంబర్ నుండి మీకు classic club auto filling level ఆదాయం లభిస్తుంది. ఈ 363 మెంబర్స్ క్లాసిక్ క్లబ్లోకి అప్గ్రేడ్ అయ్యే సమయానికి మీకు 3,16,500 రూపాయలు ఆదాయంగా లభిస్తుంది. క్లాసిక్ క్లబ్లో మీరు పొందే ఆదాయం నుండి ప్రీమియం క్లబ్లోకి అప్గ్రేడ్ చేయడం జరుగుతుంది. ఇందులో కూడా 363 మెంబర్స్ క్లాసిక్ మెంబర్స్ అందరూ కూడా ప్రీమియం క్లబ్లోకి వచ్చినట్లయితే 10,57,500 రూపాయల ఆదాయం లభిస్తుంది. Primary club, classic club, premium club ఈ మూడింటిలో కూడా 363 మెంబర్స్ మీ గ్రూప్ సభ్యులు సంస్థ ద్వారా పూర్తయిన మరుసటి నెల నుంచి ప్రతి నెల ఆదాయం రిపీట్ అవుతూ వస్తుంది. టర్మ్స్ అండ్ కండిషన్స్: ప్రతి నెల 1000 రూపాయలు కొనుగోలు తప్పనిసరిగా చేయాల్సి ఉంటుంది. మొదటిసారి ప్రైమరీ క్లబ్లో మాత్రమే 4వ లెవెల్ పూర్తయ్యే సమయానికి ముందుగానే 3 డైరెక్ట్ రెఫరల్ పూర్తి చేయవలసి ఉంటుంది. ప్రోడక్ట్ డెలివరీ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఫ్రాంచైజ్ తీసుకునే వారికి ఎలాంటి డెలివరీ ఛార్జెస్ ఉండవు. మినిమం విత్డ్రాల్ ₹500. TDS admin charges 10%. మరిన్ని పూర్తి వివరాలకు మమ్మల్ని సంప్రదించండి. ధన్యవాదములు.